ప్రజలు భారీ స్థాయిలో మెజారిటీ ఇచ్చి తనపై మరింత బాధ్యత పెంచారని చెప్పారు Kalyanadurgam MLA Amilineni Surendra Babu. Kalyanadurgam శివారులో గ్రామ దేవతలకు ఆయన ప్రత్యేక పూజలు చేస్తూ తన విజయయాత్రను ప్రారంభించారు. సురేంద్రబాబు inews తో ప్రత్యేకంగా మాట్లాడుతూ Kalyanadurgam ప్రజలు ఇంత మెజారిటీ ఇవ్వడం తనకు సంతోషాన్ని ఇచ్చిందన్నారు. ప్రజలకిచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తానంటున్న సురేంద్రబాబుతో మా ప్రతినిధి రామాంజనేయులు ఫేస్ టు ఫేస్.
ఎన్నికల ఫలితాల తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూటమి వేవ్ కనిపిస్తున్నప్పటికీ Kalyanadurgamలో మాత్రం టీడీపీ అభ్యర్థి భారీ విజయంతో సాధిస్తారని చెప్పేసి అందరూ ఊహించారు. దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఎస్ఆర్సీ అధినేత అమిలినేని సురేంద్రబాబు పోటీ చేయడమే. కులాల ఈక్వేషన్స్ ఇవన్నీ కుట్రలు కుతంత్రాలని ఛేదించుకొని ఆయన ప్రస్తుతం ఎమ్మెల్యేగా విజయం సాధించి ఈరోజు కళ్యాణదుర్గం సరిహద్దుల్లోకి అడుగు పెడుతుంటే మొత్తం కళ్యాణదుర్గం ప్రజలంతా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే సురేంద్రబాబు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ విజయాన్ని మీరు ఊహించారా?
ఈ విజయం ఖచ్చితంగా ఇది ఊహించిందే. ఇంత బ్రహ్మాండమైన విజయం అందించిన ప్రజలందరికీ, కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలందరికీ కూడా, మా ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ విజయం వాళ్ళు మనసుల్లో పెట్టుకున్నారు. chandrababu నాయుడు గారిని అవమానించి అసెంబ్లీలో నానా మాటలని వాళ్ళందరినీ, కుటుంబాన్ని అందరూ కూడా దుష్ప్రచారాడినా కూడా ఆయన ఆ రోజు శబ్దం చేసి గెలిచి మీ అసెంబ్లీలో అడుగు పెడతాను, అంతవరకు కూడా రాను, ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని శబ్దం చేసి వెళ్ళాడు. ఆ శబ్దం ప్రకారమే ఈరోజు ప్రజలందరూ కూడా మనసుల్లో పెట్టుకొని, అలాగే 53 రోజులు ఆయన జైల్లో పెట్టడం, ఆ జైల్లో పెట్టినందుకు ప్రజలందరూ హింసిస్తున్నారు. వీళ్ళు ఏదైనా బయటకు వచ్చి ఏదైనా ప్రజలు చెప్పడానికి ప్రయత్నం చేసినా కూడా హింసిస్తారు, కేసులు పెడతారు, నానా అరాచకాలు చేస్తారని చెప్పి ప్రజలు ఈ ఓట్ల రూపంలో జగన్ రెడ్డికి పూర్తి గుణపాఠం చెప్పడం జరిగింది. ఆయన ఇంటికి పంపించడం జరిగింది. ఆయన మొదటి రోజే నిన్ననే ఎవరు ఏడిపించకనే ఆయనే ఏడ్చాడు. అంటే ఎలా ఉంటుందో ఏడుపు అనే దానికి ఆయనకు ఆయనే ఇంట్లో ఒక రోజు 2 గంటలు 3 గంటల్లోనే ఆయనకు కనిపించింది నా పరిస్థితి ఏంటని. అంటే అలా భయపడే వ్యక్తి ఈరోజు మన ముఖ్యమంత్రిగా ఇన్ని రోజులు మనం ఆయన్ని చూసినందుకు కూడా సిగ్గుపడుతున్నాం.
సార్, కులాల ఈక్వేషన్స్ తర్వాత మీ పార్టీలోనే చాలామంది ప్రధానమైన నేతలు కూడా ఆ పక్కకు పోయి మీ విజయాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా మీరు దీన్ని ఏ రకంగా చూస్తారు?
వాళ్ళు ఏదైతే పార్టీ నుంచి లబ్ధి పొందారో, ముందు ఏమీ లేని వాళ్ళు పార్టీ కోసం వాళ్ళు ఈరోజు సంపాదించుకున్నారో అలాంటి దుర్మార్గుల్ని పార్టీలో వేరు వేయడమే నా కర్తవ్యం. ఖచ్చితంగా వాళ్ళు వేరు వేసి వాళ్ళని ఏదో కూడా వాళ్ళ పరిస్థితి ఏంటో కూడా మేము పార్టీకి తెలియజేయడం జరుగుతుంది.
సార్ చివరిగా చెప్పండి, మీరు ఈ సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకి ఏమి సమాధానం చెప్తారు?
ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా కూడా నెరవేరుస్తాను. పూర్తిగా అభివృద్ధి బాటలో పయనిస్తాం. మా ప్రాంత ప్రజలకు వాళ్ళకు కావాల్సిన తాగునీరు, సాగునీరు, మరి రోడ్డు సౌకర్యాలు అన్నీ కూడా పూర్తి చేసి వాళ్ళ మెప్పు పొందుతానని తెలియజేస్తున్నాను.
ఇది మొత్తం కళ్యాణదుర్గంలోని పొరిమేళ్లలో సురేంద్ర బాబుకు ఘన స్వాగతం పలుకుతున్నారు. కళ్యాణదుర్గం మొత్తం అంతా కూడా ఇప్పటికే తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, ప్రజలతో కూడా నిండిపోయింది. మొట్టమొదటిసారిగా భారీ విజయంతో కళ్యాణదుర్గం వచ్చినటువంటి సురేంద్ర బాబుకి ప్రస్తుతం ఎక్కడ చూసినా అడుగడుగునా ఇప్పటికీ బ్రహ్మరథం పడుతున్నారు. మరి ఖచ్చితంగా ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చి తానంటూ ఏదో ఒకటి నిరూపిస్తానని చెప్పేసి తన కుట్రలు కుతంత్రాలకి తన విజయాన్ని అడ్డుకున్నటువంటి వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్తానని చెప్పేసి సురేంద్ర బాబు చెప్తున్నారు. కెమెరామెన్ సుధీర్తో రేపటి రామాంజనేయులు, inews, Kalyanadurgam నుంచి.